నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్ టీవీ.
Chittoor జిల్లా కుప్పంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ప్రచార వీడియో వాహనాలను ఎమ్మెల్సీ కల్చర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి జెండా ఊపి ప్రారంభించారు. ప్రచారం ప్రారంభించిన తర్వాత ఎమ్మెల్సీ శ్రీకాంత్ ఒక వాహనం, మాజీ జెడ్పీటీసీ రాజ్కుమార్ ఒక వాహనం, ఈ విధంగా నాలుగు వాహనాలను నలుగురు తెలుగుదేశం నాయకులు నడుపుతూ పురవీధుల్లో ఊరేగించారు. ఈ కార్యక్రమంలో చంద్రబాబు వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, పిఎస్ మునిరత్నం తదితర నాయకులు పాల్గొన్నారు.
మనోహర్ సార్ కనిపించలే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.